కలువాయిని కాపాడండి అని అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం నెల్లూరు జిల్లా కలువాయి బస్టాండ్ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద అంబేద్కర్ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించిన అంబేద్కర్ ధర్మ పోరాట సమితి నాయకులు మరియు కలువాయి జేఏసీ నాయకులు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నర్పించిన ఏడిపిఎస్ కలువాయి జేఏసీ నాయకులు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపడానికి ఐడిపిఎస్ వ్యతిరేకమని కలువాయి జేఏసీ నాయకులకు ఐడిపిఎస్ మద్దతు ఉంటుందని వారు తెలిపారు ఈ సందర్భంగా వారు అందరూ కలిసి అంబేద్కర్ గారి విగ్రహానికి వినతి పత్రం సమర్పించారు ఈ కార్యక్రమంలో ఏడిపిఎస్ నాయకులు మరియు కలువాయి మండల జేఏసీ నాయకులు పాల్గొన్నారు పేరు నిజమాల్ ప్రసాదు అంబేద్కర్ ధర్మ పోరాట సమితి రాష్ట్ర కార్య సభ్యులుగా ఉన్నారు ఈరోజు ప్రపంచ మేధావి ప్రపంచ ప్రజాస్వామిక తత్వవేత్త బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిది సందర్భంగా తర్వాత పష్టాలను ఉన్న అంబేద్కర్ విగ్రహం దగ్గర ఈరోజు మనం ఆయనకు ఘనంగా నివాళులు అర్పించుకోవడం జరిగింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో ఉన్నటువంటి సకల పీడిత వర్గాల కోసం ఈ దేశంలో ఉన్నటువంటి అందరి కోసం ఆయన రాజ్యాంగంలో సమున్నత హక్కులు కల్పించి ఈ దేశంలో ప్రతి ఒక్కరికి సమానమైన హక్కులు సమానమైన విలువలు సమానమైన న్యాయం జరగాలని కోరుకున్నటువంటి గొప్ప మానవతావాది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన ఈరోజు భౌతికంగా మన మధ్య లేకపోయినప్పటికీ ఆయన రచించినటువంటి రాజ్యాంగం ద్వారా లేదా ఆయన రచన ద్వారా ఈరోజు ప్రతి ఒక్క భారతీయుడి గుండెల్లో కోట్లాది ప్రజల గుండెల్లో ఆయన స్థిరస్థాయిగా నిలిచిపోయినారు ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం ద్వారా ఇవాళ కొన్ని కోట్లాది మంది ప్రజలు ఈరోజు ఆయన హక్కులు అనుభవిస్తూ ఉన్నారు ఆయన యొక్క రాజ్యాంగం ద్వారా అందించినటువంటి న్యాయాన్ని కానీ సమాన హక్కులు కానీ ఈరోజు ప్రపంచంలో పీడితులందరూ కూడా ఈరోజు బాబాసాబ్ అంబేద్కర్ వల్ల ఆయన యొక్క రాజ్యాంగం వల్ల ఈరోజు మనం సుఖంగా ఈ దేశంలో శాంతియుత జీవనం సాగిస్తూ ఉన్నాం అయితే ఈ సందర్భంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మన కలవై మండలాన్ని తిరుపతి జిల్లాలో జరిగింది అయితే ఈరోజు అలవాటులో ఉన్నటువంటి పేద ప్రజలు తమ సమస్యను వినిపించుకోవాలంటే కలెక్టరేట్కి వెళ్ళాలంటే నెల్లూరు చాలా సమీప దూరంలో ఉంది కాబట్టి వాళ్ళు ఆ యొక్క ఎస్పీ గారికి కానీ ఆర్డీఓ గారికి కానీ లేదా జిల్లా కలెక్టర్ గారికి కానీ వాళ్ళు వినిపించుకోవాలంటే పోవడానికి రావడానికి చాలా సదుపాయంగా ఉండేది చాలా వీలుగా ఉండింది దాన్ని సుదూర దూర ప్రాంతంలో తిరుపతి జిల్లాలో కడపడం ద్వారా పేదలు అంటే ఎక్కువగా ప్రభుత్వ కార్యాలయం ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాది మంది యొక్క పీడితులే ఆఫీసుల చుట్టూ అధికారుల చుట్టూ తిరుగుతూ ఉంటారు అలాంటి ఒక సమస్యని ఒక కలెక్టర్ తినిమించుకోవాలన్నా లేదు ఒక బాధితుడు ఎస్పీ గారికి తన గోడ చెప్పుకోవాలన్నా సుదూరూర ప్రాంతం తిరుపతికి పోవాలంటే చాలా కష్టమైన పని ఎందుకంటే ఆఫీసు చుట్టూ తిరిగేది ఇప్పుడు కూడా ఎక్కడే కూడా బడుగు బలహీన వర్గాలు లేదా దళితులు ఆదివాసీ వర్గాలు చెందిన వాళ్లే ఈ ఆఫీసుల చుట్టూ అధికారుల చుట్టూ తిరుగుతూ ఉంటారు అలాంటి పేద ప్రజలకు చాలా కష్టమైనటువంటి విషయంగా ఈరోజు మేము దాన్ని గుర్తించి గమనించి మా యొక్క అలవాయి మండలాన్ని తిరుపతిలో చేర్చడాన్ని అంబేద్కర్ ధర్మ పోరాట సమితి పక్షాన తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ఖండిస్తున్నాం ఎందుకంటే ఈరోజు పేదలకి ఇది చాలా కష్టమైన పని ఎందుకంటే పేదలే ఆఫీసు చుట్టూ తిరుగుతారు కాబట్టి వీళ్ళకి రక్షణ లేదు కాబట్టి వీళ్ళు ఎంత దూరం లేదా లేదా దగ్గర వెళ్ళాలి లేదంటే అధికారుల కాడికి వెళ్లాలన్నా వీళ్ళు పోలేని పరిస్థితి ఉంది కాబట్టి ఇది దృష్టిలో ఉంచుకొని ఏ ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయితే ఈరోజు పేదల కోసం ప్రజల కోసం ప్రజల సంక్షేమం కోసం పాటుపడతామంటుందో అదే ప్రభుత్వం ఈరోజు పేదల్ని కష్టాలు పెట్టే పనికి కూరుకు ఉంది దీన్ని తీవ్రంగా మేము వ్యతిరేకిస్తున్నాం ఖండిస్తున్నాం ఈ మండలాన్ని తిరిగి మా నెల్లూరులో చేర్చే వరకు ఇక్కడ కలవే మండలంలో ఇప్పటికే జేఏసీ తరపున చాలా మంది యువకులు స్వచ్ఛందంగా వాళ్ళు సహకారం తీసుకొని ప్రజల సహకారం తీసుకొని ఉద్యమాన్ని ఉధృతం చేసే గ్రమంలో ఉన్నారు ఆ ఉద్యమాన్ని కూడా మేము అంబేద్కర్ ధర పోరాట సమితి పక్ష మా వంతు సంపూర్ణ మద్దతు ప్రకటించి ఆ ఉద్యమంలో భాగస్వాములు అయ్యి ఈ యొక్క మండలాన్ని మన నెల్లూరు జిల్లాలో చేర్చే వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని ఈ యొక్క సందర్భంగా బాబాసాబ్ అంబేద్కర్ పద్ధనం సందర్భంగా ఏఐసి నాయకులందరికీ కూడా మేము వాళ్ళకి హామీ ఇస్తున్నాం మేము వాళ్ళతో కలిసి పని చేస్తామని మనవి చేసుకుంటున్నాం జై భీమ్ జై భీమ్